వనపర్తి జిల్లా కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర సాధనే శ్వాస ధ్యాసగా సాగిన కేసీఆర్ పోరాటం. చావు నోట్లో తలపెట్టి రాష్ట్రాన్ని సాధించిన మహనీయుడు కేసీఆర్. తెలంగాణ అస్తిత్వం, అభివృద్ధి ధ్యేయంగా సాగిన సుపరిపాలన ఘనంగా కేసీఆర్ ముందస్తు జన్మదిన వేడుకలు. మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఆదేశానుసారం తెలంగాణ జాతిపిత డెబ్బై రెండవ ముందస్తు జన్మదిన వేడుకలు పాలిటెక్నిక్ కళాశాలలో ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, పట్టణ అధ్యక్షులు పలుస రమేష్ గౌడ్, జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్, ప్రధాన కార్యదర్శి గంధం పరంజ్యోతి, కౌన్సిలర్ శ్రీకర్ గౌడ్, మురళీసాగర్, ఆయేషా సిద్దికి మాట్లాడుతూ పద్నాలుగు ఏండ్ల ప్రజాస్వామ్య ఉద్యమం సాగించి పది ఏండ్ల సుపరిపాలన సాగించిన మహనీయుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అని కొనియాడారు.
వనపర్తి జిల్లా మరియు వనపర్తి పట్టణ భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఈరోజు పాలిటెక్నిక్ వనపర్తి రాజప్రసాదం ముందు మాన్య మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ జాతిపిత బాబు కేసీఆర్ గారి జన్మదిన ముందస్తు వేడుకల్లో సందర్భంగా ఈరోజు రాజాగారి బంగ్లా ముందర తెలంగాణ సాధించినటువంటి జాతిపిత కేసీఆర్ గారి జన్మదిన వేడుకల్లో భాగంగా ముందస్తు జన్మదిన వేడుకలు ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. కేసీఆర్ గారి పేరు వనపర్తి బంగ్లా ముందర లిఖించి వారి పేరు మీద అందరం కూడా వారి పేరును స్మరిస్తూ జన్మదిన వేడుకలను జరుపుకోవడం జరుగుతూ ఉంది. రేపు బాబు కేసీఆర్ జన్మదినం సందర్భంగా అనేక సామాజిక కార్యక్రమాలు మాన్య మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వనపర్తి పట్టణంలో అనేక కార్యక్రమాలను, సామాజిక సేవా కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. రక్తదాన శిబిరాలు, మరి అదేవిధంగా ఆసుపత్రిలో పేషెంట్లకు పాలు, పండ్లు, బ్రెడ్లు పంపిణీ కార్యక్రమం, మరి అదేవిధంగా నిరంజన్ రెడ్డి గారి స్వగృహం యందు కేక్ కట్ చేసి జన్మదిన సంబరాలు అత్యంత వైభవంగా జరుపుకోవడానికి పార్టీ నిర్ణయించింది. కాబట్టి బాబు మళ్ళీ నువ్వే రావాలి, ఈ తెలంగాణకు సుపరిపాలన అందాలంటే, రామరాజ్యం మళ్ళొకసారి రావాలంటే యావన్ మంది తెలంగాణ ప్రజలు మీ పరిపాలనను కోరుకుంటున్నారు. గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో మోసపూరిత వాగ్దానాలను చేసి ప్రజలను నయవంచన చేసినటువంటి కాంగ్రెస్ ను తరిమి కొట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీ జన్మదినం సందర్భంగా ప్రజలకు కూడా నేను పిలుపునిచ్చేదేమంటే, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ మంత్రులు ఎక్కడికక్కడ వస్తే గ్రామాలలో తిరగనీయకుండా వారిచ్చినటువంటి హామీలను నెరవేర్చే గ్రామాలకు రావాలని వాళ్ళను తరిమి కొట్టాల్సిందిగా నేను పిలుపునిస్తా ఉన్నా. జై తెలంగాణ.
వనపర్తి జిల్లా కేంద్రంలో వనపర్తి జిల్లా పార్టీ మరియు పట్టణ పార్టీ ఆధ్వర్యంలో పెద్దలు కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా అడ్వాన్స్గా ఈరోజు వనపర్తి పాలిటెక్నిక్ రాజ్మహల్ ప్రస్థానంలో వారి పేరు పైన యువకులందరూ కూడా కేసీఆర్ హ్యాపీ బర్త్డే అని చెప్పి ఒక ప్రదర్శన చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షులు రమేష్ గౌడ్ గారు, జిల్లా అధికార ప్రతినిధి శ్రీధర్ గారు, మీడియా కన్వీనర్ అశోక్ గారు, మరి ఇక్కడ నూతనంగా గెలిచిన కౌన్సిలర్లందరూ, మరి మా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. మలిదశ పోరాట యోధుడు, తెలంగాణ సాధకుడు పెద్దలు కేసీఆర్ గారి డెబ్బై రెండవ జన్మదినం సందర్భంగా రేపు జరిగే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా కేసీఆర్ మండల కేంద్రాల్లో, గ్రామాల్లో కూడా కేసీఆర్ గారికి పెద్ద ఎత్తున జన్మ జన్మదిన శుభాకాంక్షలు తెలపడానికి బీఆర్ఎస్ శ్రేణులతో పాటు తెలంగాణ ప్రజానికం మొత్తం కూడా సంసిద్ధమైంది. వాస్తవానికి ఆనాడు తెలంగాణ రాష్ట్రాన్ని బలవంతంగా ఆంధ్రాలో కలుపుకొని మరి దాదాపు నలభై ఏళ్లు పీడించినటువంటి ఆంధ్ర పాలకుల పీడన నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి మరి పదేళ్లు తెలంగాణ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా ఉండి సుభిక్షంగా పరిపాలించి మరి రా ప్రపంచంలోనే తలెత్తుకునే విధంగా తెలంగాణను ప్రపంచ పటంలో ఒక దిక్సూచిగా ఏర్పాటు చేసిన పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు. మరి ఇవాళ తెలంగాణ నా ప్రాణం, తెలంగాణ నా బిడ్డలు, తెలంగాణ నా ఆస్తి అని చెప్పి ఓ పోరాటం నెల్సన్ మండేలా కన్నా గొప్పగా పోరాడిన వ్యక్తి. సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా కేసీఆర్ గారిని ఈ ప్రాంతం మరవదు. ఎందుకంటే ఒక తొలి దశ ఉద్యమంలో దాదాపు మూడు వందల మంది అమరులైతే మలి దశ ఉద్యమంలో కూడా పన్నెండు వందల విద్యార్థులను బలి తీసుకున్న తర్వాత ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి నీచ నికృష్టంగా ప్రవర్తన చేసి ఆనాడు తెలంగాణ రాష్ట్రాన్ని మరి ప్రజలందరూ కూడా సకల జనులు సమ్మె చేసి పన్నెండు వందల మంది పిల్లలు అమరులైనాక ఆనాడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఇచ్చినామని చెప్పి మోసం చేసి మోసపు హామీలతోన ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ రెండేళ్లలో మరి ఒక హిమాలయ పర్వతం అంత ఎత్తున్నటువంటి మన అభివృద్ధిని మొత్తం అతలా పాతాళానికి కూడా తొక్కేసినటువంటి రేవంత్ రెడ్డి పరిపాలన ద్వారా మరొక్కసారి తెలంగాణ చీకటి కాబోతుంది. మళ్ళీ సారే రావాలి కారే రావాలని చెప్పి తెలంగాణ పల్లెల్లో ఈనాడు నినాదం ఉంది. మరి ఈ రోజు అందరూ కూడా తెలంగాణ ప్రజలు మా ఉసురు దగ్గర కాంగ్రెస్ పార్టీ పోతే వెంటనే కేసీఆర్ గారు వస్తే మళ్ళీ మా జీవితాలు బాగుపడతాయని చెప్పి అందరూ కూడా ఆశతో ఎదురు చూస్తున్న సందర్భంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రేపు కేసీఆర్ గారి బర్త్డేను పండుగ రూపకంగా జరుపుకోవడానికి ప్రజలు మా బీఆర్ఎస్ శ్రేణులందరూ కూడా సిద్ధమవుతున్న సందర్భంగా రాష్ట్రాన్ని ఈ వనపర్తి జిల్లా బీఆర్ఎస్ శ్రేణులకు ప్రజలందరూ కూడా పిలుపునిస్తున్న జిల్లా అధ్యక్షునిగా మరి రేపు ఒక పండుగ వాతావరణంగా కేసీఆర్ గారి బర్త్డేని జరిపి ప్రజలందరూ కూడా గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి కేసీఆర్ గారికి నిండు నూరేళ్ల ఆయుష్ను ఆ భగవంతుడిచ్చి ఈ తెలంగాణ కోసం తన ఊపిరిని నిలిపి ఈ తెలంగాణ ప్రాంతంలో తను కలలు కన్నటువంటి పచ్చని పంటలు పైర్లు పొంగినాయి. మరి విద్యార్థుల జీవితాల్లో ఇవాళ ఇంకా కాంగ్రెస్ పార్టీ చీకటి కోణం ఏర్పరుస్తుంది కనుక రేపు ఇంకా ఎనభై శాతం పూర్తయింది, ఇంకొక ఇరవై శాతం కూడా కలలు కన్న కేసీఆర్ గారు తెలంగాణను సాధించుకోవాలంటే మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు కావాలి, సార్ రావాలి, కారు రావాలి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు మళ్ళీ నిలవాలని చెప్పి ప్రగాఢంగా దేవుని ప్రార్థిస్తూ ఆయనకు నూరేళ్ల ఆయుష్ను ప్రసాదించవలసిందిగా ఆ దైవాన్ని ప్రార్థిస్తున్నా. జై తెలంగాణ! కేసీఆర్ నాయకత్వం! Long live, long live, long live, long live! జై తెలంగాణ! కేసీఆర్ నాయకత్వం! Happy birthday to you, happy birthday to you, happy birthday to you. జై తెలంగాణ!
పోరాట యోధుడు, మరి తెలంగాణ తెలంగాణ సాధించిన వీరుడు, పది సంవత్సరాలు తొమ్మిదిన్నర సంవత్సరాలు సుపరిపాలన అందించి మరి డెబ్బై నాలుగవ ఏట అడుగు పెడుతున్నటువంటి మా ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ బీఆర్ శ్రేణులందరూ కలిసి నిరంజన్ రెడ్డి గారి ఆదేశానుసారము ముందస్తుగా ఒక కార్యక్రమం చేయండి అని చెప్పడంతోనే ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా జిల్లా పార్టీ అధ్యక్షులు గట్టు యాదవ్ గారు, మరి జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ గారు, మరి సోషల్ మీడియా జిల్లా కన్వీనర్ నందిమల్ల అశోక్ గారు, మరి గౌరవ మా మాజీ కౌన్సిలర్లు, కొత్తగా ఎన్నికైన కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, యువత అందరం కలిసి మరి కేసీఆర్ జన్మదినంలో వేడుకల్లో భాగంగా పంచుకోవడం జరిగింది. మరి కేసీఆర్ గారు పాలించిన పాలించినటువంటిది తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలోనే మరి యాభై సంవత్సరాల ముందుకు తీసుకెళ్లి మరి వనపర్తి జిల్లానికి తీసుకుందాం, వనపర్తి జిల్లాని చేసిండు, వనపర్తికి ఈ మెడికల్ కాలేజ్ ఇచ్చిండు, వనపర్తికి జేఎన్టీయూ ఇంజనీరింగ్ కాలేజ్ ఇచ్చిండు, వనపర్తికి నర్సింగ్ కాలేజ్ ఇచ్చిండు, వనపర్తికి మత్స్య కళాశాల ఇచ్చిండు, వనపర్తికి మొత్తం చెరువులు మొత్తం దురస్తు చేసి ఈరోజు లక్షన్నర ఎకరాలకు పంట అందించే విధంగా నీరు ఈ నియోజకవర్గానికి రావడం జరిగింది. మరి అంతటి పరిపాలన అందించినటువంటి ఆ మహనీయునికి ఆరోగ్యం భగవంతుడు మంచిగా కలిగే కలగజేయాలని చెప్పేసి మరొకసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి చేపట్టాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున కోరుతున్నాము. జై తెలంగాణ.
కేసీఆర్ గారి డెబ్బై రెండవ జన్మదిన ముందస్తు వేడుకలకు హాజరైనటువంటి బీఆర్ఎస్ శ్రేణులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘ పోరాటం, పదేళ్ల సుపరిపాలన గావించినటువంటి మన మాన్య మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని గౌరవ నిరంజన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ రోజు ముందస్తు వేడుకలను నిర్వహించుకోవడం జరిగింది. ఈ తెలంగాణ రాకముందు, తెలంగాణ వచ్చిన తర్వాత అభివృద్ధి గురించి మాట్లాడుకోవాల్సిన పరిస్థితులు ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్నాయి. ఇవాళ తెలంగాణను అభివృద్ధి పథంలో నిలిపినటువంటి మహనీయుడు కేసీఆర్ గారు. ప్రజలు, పల్లెలు, పట్టణాలు అందరూ కూడా ఇవాళ కేసీఆర్ గారు మళ్లీ రావాలంటున్నారు. వారి వారి జన్మదిన సందర్భంగా, డెబ్బై రెండవ జన్మదినం సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మళ్లీ కేసీఆర్ రావాలి, మళ్లీ బంగారు తెలంగాణ కావాలని కోరుకుంటున్న ప్రజలందరికీ కూడా మరొక్కసారి అందరూ కూడా కేసీఆర్ గారి జన్మదిన వేడుకలను ఉత్సాహంగా నడుపుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి మండల కేంద్రంలో, పట్టణ కేంద్రంలో రేపు కేసీఆర్ గారి జన్మదిన వేడుకలను వివిధ సామాజిక సేవా కార్యక్రమాల ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరొక్కసారి మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.